అదిగో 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 అటు చూడు.
ఇది?
ఈడెవడో నాకు బాగా దొరికేట్టున్నాడు. ఈయన్ని వదలకూడదు, వదలకూడదు ఈయన్ని.
ఎవరతను?
కమాన్, నెమ్మదిగా పరిచయం చేస్తాంలే, అంత తొందర ఎందుకు?
ఎవరా? అర్థం కావట్లేదు నీకు? వ్యసనం, వినోదం.
వ్యసనమా? వినోదమా?
ఎంజాయ్ అమ్మా, ఎంజాయ్.
ఒక్కసారి నా దృష్టిలో పడ్డావంటే నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను. దా, దా.
నడు నడు నడు.
ఏముంది నీ దగ్గర?
ఏముందా నా దగ్గర? ఏది లేదు అని అడుగు, అన్నీ ఉంటాయి నా దగ్గర. దా? ఇదేంటో తెలుసా?
ఏంటది?
ఏమిటా అంత అమాయకుల్లా మాట్లాడుతున్నావేంటయ్యా? నా పట్టు, తీసుకో తీసుకో తీసుకో.
నమలేయాలా దీన్ని?
నమ్మలకూడదు, నోట్లో పెట్టుకోవాలి. పట్టు పట్టు పట్టు,
ఏం చేయాలి దీన్ని?
నోట్లో పెట్టుకో, పీల్చు పీల్చు పీల్చు.
మాట వినాలమ్మా,
అమ్మా కంగారు పడకు, మొదట్లో అలాగే ఉంటుంది, తర్వాత తర్వాత నీకు అలవాటు అవుద్దిలే. సరేలాగా ఇంకో చూడు చూడు, చూసావా? రింగులు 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 తిరగాలి.
ఏ
లాగా ఊదు ఊదు. అబ్బా ఇంకా రావాలి, ముక్కులోంచి రావాలి, ముక్కులో నుంచి,
ఏ భలే వస్తున్నాయి. ముక్కులో నుంచా?
నోట్లోంచి, ముక్కులో నుంచి, చెవుల్లోంచి కూడా రావాలి. ఇదిగో చూడు, కళ్ళలో నుంచి రప్పిస్తాను చూడు.
భలే వస్తున్నాయి,
నేర్చుకో నేర్చుకో,
ఇదొక దాహం అమ్మా.
అది నేర్చుకో.
తాగు, తీర్చుకో.
తాగు తాగు తాగు. బాగానే చిక్కన్నది నా వల్ల.
భలే వస్తున్నాయి ఇవి రింగులు.
ఇంకా ఏముంది? ఇంకా ఉంది నా దగ్గర. అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా?
చూడమ్మా, నువ్వు ఒక గొప్ప అధికారివి, ధనవంతుడవు. వారితో కలిసి పబ్బుల్లో క్లబ్బుల్లో తాగాలి, తినాలి, చిందులు వేయాలి.
చూడు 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 చూడు,
ఇంకా చాలా నేర్చుకోవాలి నువ్వు.
అదేంటి చెయ్యి దురద వస్తుందా?
దురద కాదు, నీ కొరకు తయారు చేస్తున్నా. ఏంటో తెలుసా ఇది?
ఏంటది?
బా నలుపుకొని బొగ్గ కింద పెట్టుకుంటే, పెదవు కింద పెట్టుకుంటే జుమ్మని లాగుద్ది, సమ్మగా ఉంటుంది. దా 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 దా.
అవునా?
బాగుంది.
బాగుందా? అది దాని కొరకే వచ్చాను నేను, దాని కొరకు వచ్చా. ఏంటి ఎలా ఉంది?
బాగుంది.